హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు chicken leg fry ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. అంతేకాదండి, మనకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి, రసంలోకైనా సాంబార్లోకైనా. ఇప్పుడు ఈ fry ఎలా చేయాలో మీకు చూపిస్తాను రండి. ముందుగా చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. పసుపు 1 టీ స్పూన్, కారం 2 టేబుల్ స్పూన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, తర్వాత ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో బియ్యపిండి 1 టేబుల్ స్పూన్, కార్న్ఫ్లోర్ 1 టేబుల్ స్పూన్ add చేసుకోండి. అప్పుడు క్రిస్పీగా వస్తాయి ఇవి యాడ్ చేయటం వల్ల. తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చక్కగా ముక్కలు పట్టే విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక 30 మినిట్ పక్కన పెట్టుకోండి. తర్వాత మనము స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అవ్వగానే ఈ leg pieces లైన్గా యాడ్ చేసేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి fry చేసుకోండి. అప్పుడే లోపల చక్కగా fry అవుతుంది. ఒకవైపు fry అయినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. చక్కగా fry అవనియండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా fry చేసుకోవాలండి. ప్లేట్లోకి తీసేసుకోండి. fry అయిపోయినాయి. ఇప్పుడు మిగతా leg pieces కూడా లైన్గా యాడ్ చేసేసుకొని fry చేసుకోవాలి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. అప్పుడే లోపల కూడా చక్కగా కుక్ అవుతుంది. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాని ప్లేట్లోకి తీసేసుకోండి. అంతేనండి, వేడి వేడి chicken leg pieces ready అయిపోయినాయి. ఓకేనండి, నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి. నా ఛానల్ని subscribe చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.